నమస్తే, welcome to DTV news. హనుమకొండలో ఒక జర్నలిస్ట్ సోదరుడు చనిపోతే అంత్యక్రియల కోసం జనగామకు వెళుతున్న జర్నలిస్టులను దిగిపోమంటూ హెచ్చరిక. ఒకే బస్సులో ఎంతమంది వస్తారు అంటూ గొడవ పెట్టుకున్న డ్రైవర్, కండక్టర్ డ్యూటీలో లేకుంటే నీ సంగతి చూసేవాడినన్నట్టు బెదిరింపులు. ఎవడికి చెప్పుకుంటావో చెప్పుకో అంటూ జర్నలిస్టులను బెదిరించిన కండక్టర్, అరే వీడి పాస్ గుంజుకొని డిపోలో అప్పజెప్పు, అక్కడ మాట్లాడదాం అంటూ బెదిరింపులు. జర్నలిస్టులపై దురుసుగా ప్రవర్తించిన Jangaon depot RTC driver and conductor పై చర్యలు తీసుకోవాలని టీయూడబ్ల్యూజే డిమాండ్స్.
ఎందుకు ఎక్కువద్దు చెప్పు ఒకసారి చెప్పు బ్రదర్, ఎందుకు ఎక్కువద్దు చెప్పు. జర్నలిస్టులు ఎందుకు ఎక్కువద్దు చెప్పు ఫస్ట్. ఒక్క బస్సులో ఎందుకు ఎక్కువద్దు జర్నలిస్టులు? ఎందుకు ఎక్కువద్దన్నా నువ్వు? ఎందుకు ఎక్కువద్దన్నావు చెప్పు నువ్వు. ఇప్పుడు ఏమన్నావు? అవును, ఒక్కదాన్ని ఎక్కువద్దా? ఎక్కువద్దా చెప్పు. నలుగురు ఎక్కువద్దా చెప్పు ఫస్ట్. ఒక్క బస్సులో నలుగురు ఎక్కువద్దా చెప్పు ఫస్ట్. వాదన కాదు, నువ్వు ఒక్క బస్సులో నలుగురు ఎక్కువద్దా చెప్పు, ఎక్కువద్దా చెప్పు నువ్వు ఫస్ట్. నువ్వు ఎక్కువద్దా చెప్పు ఫస్ట్.
ధర్నాలైతే మీకు ఏమైనా మేము చేయొచ్చు మీ దగ్గరకు వచ్చి.
గట్ల నలుగురు ఎక్కువద్దా అని చెప్పండి. ఏందన్నట్టు? నువ్వు ఎందుకు ఎక్కువద్దు చెప్పు.
నేను అన్నది ఏంటిది? మీకు ప్రాబ్లం అయితే మేము రావచ్చు.
నువ్వు చెప్పు, నలుగురు ఎక్కువద్దా చెప్పు.
మీకు ప్రాబ్లం అయితే ధర్నాలు అయితే మేము రావచ్చు.
చెప్పు.
మేము బస్ ఎక్కనికి ఒక రోజు ఎక్కనికి మీకు అదైందా?
అది చనిపోయిండా? ఒక విలేకరి చనిపోయిండు, అక్కడ పోతాను.
నేను అడిగింది కదా ఒకటే, ఆయన వాదన పెట్టుకుండు.
నువ్వు ఏమడుగుతున్నావు? నువ్వు నువ్వు ఆదరణ కాదు. జరగ జరగ జరుగు జరుగు నువ్వు జరుగు. చెప్పన్నా చెప్పు, నువ్వు చెప్పు. నలుగురు ఎక్కువదా చెప్పు. నువ్వు ఆర్గ్యుమెంట్ పాస్ ఎందుకు గుంజుకుంటావు? నువ్వు పాస్ ఎందుకు గుంజుకుంటావు చెప్పు. నువ్వు పాస్ ఎందుకు గుంజుకుంటావు? ఎవరికి ఇవ్వన్నావు పాసు? ఎవరి దగ్గర పెడతావు పాస్? ఎవరికి ఇవ్వన్నావు పాస్? గుంజుకొని ఎవరి దగ్గర పెడతావు నువ్వు? ఎక్కువద్దా? నలుగురు కంటే ఎక్కువద్దా? నలుగురు ఎక్కువద్దా జర్నలిస్టులు? నువ్వు ఫస్ట్ చెప్పు, జర్నలిస్టులు ఎక్కువద్దా చెప్పు. మీరు చెప్పండి, ఎక్కువద్దా? నలుగురు ఎక్కువద్దా చెప్పు. చెప్పు చెప్తా ఇప్పుడు అంతా పోతుంది, అంతా పోతుంది, ఆగు నువ్వు. పెట్టుకుంటా కదా, పెట్టుకుంటా. మీరు నిన్న మీ కండక్టర్ గురించి ఏమో మేము మాట్లాడాలి, మీ కండక్టర్ గురించి ఏమో మేము మాట్లాడాల్సి వస్తుంది. పబ్లిక్ కాదు నీకే, నువ్వు పబ్లిక్ నువ్వు పబ్లిక్ కదా, పబ్లికా తీసే మరి.
మేము
జనగాం డిపో, జనగాం డిపో, ఇది జనగాం డిపో. పోనీ మీ జనగాం డిపోలో అవుతారు కదా, మీ జనగాం మీ కండక్టర్ అయితేనే మేము వచ్చాము చేయాలి మీరు.
కూర్చోపండి, కూర్చోండి.